Radio Veritas Asia Telugu వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఘనంగా జరిగిన జీసస్ యూత్ వారి వేడుక. ఖమ్మం మేత్రాసనంలో నూతన దివ్యవాణి సమాచార కేంద్రం ప్రారంభం. విశాఖ అతిమేత్రాసనంలో భక్తియుతంగా జరిగిన వ్యాకులమాత మహోత్సవం. ఘనంగా జరిగిన కరుణగిరి పుణ్యక్షేత్ర వార్షికోత్సవం. వివరాల్లోకి వెళ్తే, తెలుగు ప్రాంతీయ జీసస్ యూత్ 30 సంవత్సరాల వేడుకలు సెప్టెంబర్ 13, 14 తేదీలలో ఘనంగా జరిగాయి. తెలుగు ప్రాంతీయ జీసస్ యూత్ సభ్యులు వేడుక అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటి రోజు కార్యక్రమంలో హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు, శ్రీకాకుళం పీఠాధిపతులు మరియు యువతా కమిషన్ చైర్మన్ మహాపూజ్య రాయరాల విజయ్ కుమార్ గారు మరియు విశాఖ అతిమేత్రాసన విశ్రాంత అగ్రపీఠాధిపతులు మహాపూజ్య మల్లవరపు ప్రకాష్ గారు పాల్గొన్నారు.
తన దాసుల దీనావస్థ కటాక్షించును, కటాక్షించును, భయభక్తులు చూపు వారిని కనికరించును, కనికరించును. తన దాసుల దీనావస్థ కటాక్షించును, భయభక్తులు చూపు వారిని కనికరించును అని నుడివిన
పీఠాధిపతులందరూ ఇతర గురువులతో కలిసి దివ్య బలి పూజను సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున సమాధానము మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
క్రీస్తునాథుని యందు మహాపూజ్య పీఠాధిపతులు అగ్రపీఠాధిపతి మల్లవరపు ప్రకాష్ తండ్రి గారు విశాఖపట్నం, అలాగే శ్రీకాకుళం నుండి మన మహాటువంటి రాయరాల తండ్రి గారు, ప్రియమైన youth directors, Jesus youth incharge persons, dear sister Alphonsa Vattoli and my dear sisters, We are all very happy that we are going to have the Mass as we begin the 30th year celebrations.
మహాపూజ్య మల్లవరపు ప్రకాష్ గారు అమూల్యమైన దైవ సందేశాన్ని యువతకు అందించారు. జీసస్ యూత్ వారు కొన్ని ప్రాంతాలకే పరిమితం కాకుండా ప్రతి విచారణలో అడుగు పెట్టాలని సూచించారు.
Movement. I am happy once again to tell you that I am here to participate in this 30th year celebrations of Jesus Youth in our Telugu region. I am happy to see such a big number of you here today, and I'm sure many more are there across the Telugu region in many dioceses, many institutions who are members of this Jesus Youth Movement. A big day, an important day to mark a milestone of 30 years on the journey. I want to congratulate each and every one of you, especially those who are members from the beginning of the presence of Jesus Youth Movement in our Telugu region. And I'm glad that this celebration is a sign of hope for the future, that in the coming days this will increase. Increase not just in numbers, increase in its influence. A Jesus Youth Movement influence on the church, on the believing community in our Telugu region. I pray for that, and you are going to be instruments.
ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జీసస్ యూత్ సభ్యులు పాల్గొన్నారు. జీసస్ యూత్ సభ్యులు మధురమైన గీతాలను ఆలపించారు. సాయంత్రం ఆరాధన మరియు ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి.
పూర్ణ హృదయముతో నిన్ను స్తుతింతును, నీ అద్భుత కార్యములెల్లా ప్రకటన చేతును.
ప్రభువే నాకు కోట, నా ఆశ్రయదుర్గము, నన్ను కాపాడువాడు కునుకడు, నిద్రించడు. ప్రభువే నాకు కోట, నా ఆశ్రయ దుర్గము.
ఆపదలో నేనున్నప్పుడు నీ హస్తము కాపాడును. గాఢాంధకారలోన.
రెండవ రోజు మహాపూజ్య రాయరాల విజయకుమార్ గారు ఇతర గురువులతో కలిసి దివ్యబలి పూజను సమర్పించారు.
In the name of the Father, and of the Son, and of the Holy Spirit. The Lord be with you.
Dear friends in Christ, a very warm welcome to each of you as we gather this day around the altar of the Lord to celebrate the Holy Eucharist, our highest form of worship and thanksgiving. Today marks the second day of celebration, and we are deeply grateful to God as we continue to commemorate 30 years of the Jesus Youth Movement in the Telugu region.
అనంతరం జీసస్ యూత్ నాయకులు వివిధ యువత కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జీసస్ యూత్ పెద్దలు వారి కుటుంబాలతో సహా పాల్గొని తమ నిబద్ధతను చాటుకున్నారు. ఆద్యంతం కన్నుల పండుగగా ఈ కార్యక్రమం జరిగింది.
యేసుక్రీస్తు మధురారము, మానవ జాతికి మమతారము. తరలిరండి, తరలిరండి, దైవ జనమా త్వరగరండి. తరలిరండి, తరలిరండి, దైవ జనమా త్వరగరండి. జీవమొసగే ఈ ప్రేమ శుభవిందుకు యేసుక్రీస్తు మధురారము, మానవ జాతికి మమతారము.
ఖమ్మం మేత్రాసనం నాయుడుపేటలోని Saint Joseph's multipurpose training centre నందు సెప్టెంబర్ 17, 2025న నూతన దివ్యవాణి టీవీ సమాచార కేంద్రం ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఖమ్మం మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య సగిలి ప్రకాష్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. దివ్యవాణి CEO గురుశ్రీ లూర్దురాజ్ గారు, ప్రోగ్రాం డైరెక్టర్ గురుశ్రీ అనకర్ల ప్రశాంత్ గార్ల నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగింది.
గురుశ్రీ లూర్దురాజు గారు మాట్లాడుతూ ఈ సమాచార కేంద్రం ఖమ్మం మేత్రాసనం మరియు పరిసర ప్రాంతాల్లోని గురువులకు, కథోలిక కళాకారులకు తమ ప్రతిభను మరియు తమ పరిచర్యను విశ్వాసులకు చేర్చడానికి ఒక మంచి అవకాశమని, అందరూ దివ్యవాణి వారి సేవలను ఉపయోగించుకోవాలని కోరారు.
బిషప్ల చేత నడిపించే ఛానల్, అంటే మనందరి యొక్క ఛానల్. ఈ ప్రతి డయాసిస్లో కూడా ఒక సెంటర్ కావాలని సిబిసిఐ పాస్టర్ ప్లాన్లో చెప్పారు కాబట్టి మేము ఇంతకుముందు ఏలూరులో స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఈ సంవత్సరం ఇక్కడ ఖమ్మంలో స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా 4-3 డయాసిస్ ఉన్నాయి మాకు. సో మాకు చాలా సంతోషం ఇక్కడ స్టార్ట్ చేసినందువలన. మన ఫాదర్స్ ప్రోగ్రాంలు ఇవ్వడం కానీ, తర్వాత మన వైర్ గ్రూప్స్ పాటలు పాడటం కానీ అవన్నీ కూడా ఇక్కడ రికార్డ్ అవుతుంది.
మహాపూజ్య సగిలి ప్రకాష్ గారు ఈ నూతన కేంద్రాన్ని ప్రారంభించి ఆశీర్వదించారు.
దిగిరావా, దీవెనలను కుమ్మరించ వేగం దిగిరావా, ప్రేమ మీరా దైవ జ్ఞానం.
ఖమ్మం మేత్రాసన ఎదుగుదలకు చిహ్నంగా ఈ నూతన దివ్యవాణి టీవీ కేంద్రం నిలుస్తుందని, మేత్రాసనంలో గురువులు తమ ఆధ్యాత్మిక ప్రసంగాలను ప్రజలకు చేరేలా ఈ కేంద్రం ఉపయోగపడుతుందని, అందుకు ఈ కేంద్రాన్ని వినియోగించుకోవడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఒక స్టూడియో ఉండింది. ఇప్పుడు కార్డినల్ పూలా అంతోని గారి యొక్క అధ్యక్షతన బిషప్ పొలిమేర జయరావు గారు ఈ యొక్క దివ్యవానికి చైర్మన్గా ఉండటం వలన, తర్వాత ఫాదర్ లూర్దురాజు గారు, ఫాదర్ ప్రశాంత్ గారు అవిరళ కృషి చలుపుతూ ఒక్కొక్క మేత్రాసనములో కూడా ఒక స్టూడియో ఉంటే ప్రజలకు అందుబాటులో ఉంటుంది, గురువులకు అందుబాటులో ఉంటుంది, మఠవాసులకు అందుబాటులో ఉంటుంది. వారి యొక్క ఆధ్యాత్మిక చింతనలు కానివ్వండి, వారి ప్రార్థనలు కానివ్వండి, వారి యొక్క ప్రసంగాలు కానివ్వండి, వారి జపమాలలు, ఇంకా ఇంకా అనేక అనేకాలు చుట్టూ ప్రసారం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయని.
కార్యక్రమంలో చివరగా గురుశ్రీ అనకర్ల ప్రశాంత్ గారు వందన సమర్పణ చేశారు.
ఆయన మాతో ఉన్నారు, పరిపూర్ణమైనటువంటి ఆ సహకారమును మాకు అందిస్తున్నారు. కావున మా చైర్మన్ అయినటువంటి బిషప్ జయరావు తండ్రి గారి తరపున, పీఠాధిపతుల సమాఖ్య తరపున హృదయపూర్వక ధన్యవాదములను తెలియజేస్తున్నాను. మరి రెండవదిగా ఇక్కడ ఉన్నటువంటి గురువులు ప్రత్యేకముగా మన శౌరి ఫాదర్ విజీ గారు, వారు కూడా తండ్రి గారు లేనటువంటి సమయంలో అప్పుడప్పుడు వచ్చి మేము లేము, మరి తండ్రి గారు లేరు, కేవలము మాటలు చెప్పగానే అడగగానే వారు వచ్చినప్పుడల్లా కూడా వచ్చి చూసి ఈ పర్యవేక్షించేటువంటి వారు. కావున వారికి కూడా మన గౌరవ CEO అయినటువంటి ఫాదర్ లూద్రాజ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రొక్యురేటర్ ఫాదర్ ఐజక్ మరియు ఫాదర్ రాజు, వీరిద్దరూ కూడా దివ్యవాణి టీవీ ఛానల్ ఆవిర్భావము నుండి వాళ్ళు ఆయన ప్రసంగాల ద్వారా, ఆయన ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ముందుకు వస్తూ ఉన్నారు.
విశాఖ అతిమేతరాసనం కొండడాబా విచారణలో వ్యాకులమాత మహోత్సవం సెప్టెంబర్ 15, 2025న ఘనంగా జరిగింది. ఈ మహోత్సవ కృతజ్ఞతా దివ్య బలి పూజకు విశాఖ అతిమేత్రాసన పీఠ కాపరి మహాపూజ్య ఉడుమల బాలాగారు ప్రధాన అర్చకులుగా విచ్చేసి ఇతర గురువులతో కలిసి సమిష్టి దివ్య బలి పూజను సమర్పించారు.
ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మీ అందరికీ వ్యాకుల మాత మహోత్సవ శుభాశీస్సులు అందజేస్తూ మనము కూడా ఆమె వలె క్రీస్తును ఈ కల్వరి గిరి వరకు మాత్రమే కాదు, మోక్ష ప్రవేశించే వరకు ఆమె తోడ్పడినట్లు మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను. నేను అగ్రపీఠాధిపతిగా మొదటిసారి ఈ పండుగకు రావటము చాలా ఆనందంగా ఉంది. నేను మోక్షానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకు ఈ సాయంకాలం ఇంత అద్భుతంగా. మీ ప్రేమ, మీ విశ్వాసము, వ్యాకుల మాత ఆశీర్వాదము. నేను అక్కడ గ్రామం నుంచి వచ్చేటప్పుడు యువకులందరూ మోటార్ బైక్ ర్యాలీ, ఆ తర్వాత పల్లకిలో నన్ను మోయటము, దేవునిగా, దేవుని ప్రతినిధిగా బ్యాండ్ మేళాలు, మన పిల్లలు, మన అమ్మగారులు, ఈ విధంగా మీరందరూ కూడా సరైన సమయానికి వచ్చేసి దేవుని ప్రతినిధి అయిన నన్ను, సేవకుడైన నన్ను ఆహ్వానించినందుకు ఈ పుణ్యక్షేత్ర వరప్రసాదం నేను భావిస్తున్నాను.
మహాపూజ్య ఉడుమల బాలాగారు పండుగ సందేశంలో వ్యాకులమాత విశిష్టతను గూర్చి విశ్వాసులకు వివరించారు.
మరియమాత గుండె పగిలిపోవాలి. మామూలు స్త్రీ అయితే పగిలిపోయి మూర్చొచ్చి అడ్డం పడేది, చచ్చిపోయేది కూడా. కానీ మరియమాతలో ఉన్న స్పెషాలిటీ, ఆమెకి ఇచ్చిన దేవుడిచ్చిన ప్రత్యేకమైన వరముతో పాటు ఆమె కానాపల్లి నుండి కల్వరిగిరి వరకు నడిచిన ఏకైక మహిళ. అపోస్తులు కూడా మధ్యలో వచ్చిన వాళ్ళే మధ్యలో పోయినారు. శిలువ మీద మరణిస్తూ ఉంటే పేతురు కూడా పారిపోయినాడు, మనకు తెలుసు. 3 సార్లు ఎరగనని బొంకినాడు. 3 సంవత్సరాలు అద్భుతాలను చూసిన యూదాసు ఇస్కారియోతు 30 వెండి కాసులకు ప్రభుని అమ్ముకున్నాడు. ఒక్క యోహాను మాత్రం మరియమ్మతో ఉన్నాడు. కనుక ఈ విధంగా కానాపల్లి మొదటి అద్భుతము నుండి చివరి అద్భుతం వరకు నడిచిన ఏకైక మహిళ. మహిళలకు శక్తి లేదు, వాళ్ళ అబలలు సబలలు కాదు, మహిళలకు ఏం చేత కాదు. మనందరికంటే ముందు ఇప్పుడు అన్ని కొత్త క్రొత్త సిద్ధాంతాలు వేదాంతాలు వచ్చి మానవులందరూ సమానము, స్త్రీలు కూడా, ముఖ్యంగా మన భారతదేశంలో స్త్రీలను ఎంత అనగదొరికింది మనకిప్పుడు తెలియదు. చరిత్ర.
అధిక సంఖ్యలో విశ్వాసులు ఈ మహోత్సవానికి విచ్చేసి వ్యాకులమాత దీవెనల కోసం ప్రార్థించారు.
ఆహారము జీవాహారము, ఆహారము జీవాహారము. లోకొనగా రారండి దైవ సంగమా, ప్రభుని భోజనం. లోకొనగా రారండి దైవ సంగమా, ప్రభుని భోజనం, ప్రభుని భోజనం. ఆహారము జీవాహారము, ఆహారము జీవాహారము.
పూజానంతరం విచారణ విశ్వాసులు పీఠాధిపతుల వారిని సన్మానించి తమ కృతజ్ఞతలను తెలియజేశారు.
హైదరాబాద్ అతిమేత్రాసనం సూరారం విచారణలో కరుణగిరి పుణ్యక్షేత్ర వార్షికోత్సవం సెప్టెంబర్ 14, 2025న ఘనంగా జరిగింది.
మీరు దేవుని ప్రతినిధులు, మా అందరి బంధువులు, మీరే సోదరులు, స్నేహితులు, ఆత్మీయులు. మీ సేవయే అమోఘం, మీ ప్రేమయే సాగరం. మీ సేవయే అమోఘం, మీ ప్రేమయే సాగరం. మా ఏలిన వారా.
హైదరాబాద్ అతిమేత్రాసన పీఠకాపరి మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు ప్రధాన అర్చకులుగా విచ్చేసి ఇతర గురువులతో కలిసి మహోత్సవ దివ్య బలి పూజను సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను.
మన ప్రభువగు యేసుక్రీస్తు సిలువను గురించి మాత్రము మనము గొప్పగా చెప్పుకొందుము. ఏలయనా దాని యందే మనకు రక్షణమును, జీవమును, పునరుత్థానమును కలవు. అతని ద్వారానే మనము రక్షింపబడి విమోచింపబడితిమి. మన విచారణ పరిశుద్ధ శిలువ విజయము మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. మన జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. వాటన్నిటిని గురించి నా జీవితంలో నేను ఎన్నో సిలువను భరిస్తున్నాను అని కుటుంబ సభ్యులు అంటూ ఉంటారు. అనేక సందర్భాల్లో తదితరులు కూడా ఈ యొక్క సిలువలను గురించి చెప్తూ ఉంటారు. కానీ ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సిలువ అన్నది మనకు విజయము.
సిలువ అన్నది మనకు శుభసూచకము.
మహాపూజ్య పూల అంతోని గారు విశ్వాసులకు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు.
శూన్యము, తన్ను తాను రిక్తుని చేసుకొని సేవకు రూపము ధరించి వినయాత్ముడై తండ్రి దేవుని మాటను మరణము వరకు విధేయించాడు అన్నటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఈ కారణం చేతనే దేవుడు ఆయనను మహిమపరిచాడు. ప్రతి నాలుక యేసు క్రీస్తు అని ప్రకటించాలి, అంగీకరించాలి. ఇది ఆ క్రీస్తు ప్రభువును మహిమపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే తన యొక్క విధేయతను ప్రకటించాడు. ఆ విధేయతనే ఒక మహా కిరీటం క్రీస్తు ప్రభువుకు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క పౌలు మహర్షి కూడా క్రీస్తును విశ్వసించిన తర్వాత నేను జీవించుచున్నది నేను కాదు, నాలో క్రీస్తు ప్రభువే జీవిస్తూ ఉన్నాడు. ఈ లోకము ఇచ్చే కీర్తి కిరీటము, గొప్ప గొప్ప పేర్లు, గొప్ప గొప్ప అయినటువంటి ఈ టైటిల్స్, ఈ బిరుదులు నాకు అవసరము లేదు.
పూజానంతరం విచారణ గురువులు పండుగ విజయవంతంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
మన ప్రియతమ తండ్రి గారికి మీ అందరి తరపున ప్రత్యేకమైన వందనాలు సలుపుకుంటున్నాను. మన ప్రియతమ చక్కటి సందేశాన్ని కూడా మనకు అందజేసిన సిలువ యొక్క మహిమను గురించి, ఆ సిలువను మన జీవితంలో ఒక భాగం కావాలి, సిలువే మనకు ఒక భాగం కావాలి అంతే. ఆ సిలువలో మనం కూడా జీవించాలి. సునీత పౌలు చెప్పిన వారు, నేను జీవించే నేను కాదు, ప్రభువే నాలో జీవిస్తున్నారు చెప్పే విధంగా మనం కూడా ధైర్యంగా చెప్పగలగాలి. మరి అదే విధంగా మరి యొక్క దివ్య బలి పూజను సమర్పించడం మనందరూ కూడా ప్రార్థన చేసి దేవుని దగ్గర కురిపించడానికి మన మధ్య చాలామంది గురువులు వచ్చారు మన డీనర్ నుంచి. కాబట్టి మన వచ్చిన మిగతా గురువులు, మనకు డీనర్ వచ్చిన గురువులందరూ కూడా మీ అందరి తరపున నా హృదయపూర్వక వందనాలు సలుపుకుంటున్నాను. మన అసిస్టెంట్ ఫాదర్ ఎవరంటే ఫాదర్ విద్యాసాగర్ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే అప్పు నుంచి కూడా అన్ని సక్రమంగా అరేంజ్మెంట్ చేశారు కాబట్టి ఫాదర్, మన అసిస్టెంట్ ఫాదర్ కూడా ప్రత్యేకమైన వందనాలు సలుపుకుంటున్నాను. మరి అన్నిటికన్నా ముఖ్యంగా దివ్య బలి పూజలో భక్తియుతంగా పాల్గొనడానికి గాయక బృందం ఎంతగానో దోహదపడుతుంది. మన గాయక బృందం లెడ్ చేసిన మన మిస్టర్ జయరాజ్ గారు క్యాటకిస్ట్, మరి కీబోర్డ్ ప్లే చేసిన మ్యూజిషియన్ మన మిస్టర్.
విచారణ విశ్వాసులు కార్డినల్ పూల అంతోని గారిని సత్కరించి తమ అభిమానాన్ని తెలియజేశారు.
All big hand to the Lord for coming over here and making this day a big celebration.
కోటి మంది సైతానులు ఎదురొచ్చినా యేసుక్రీస్తు శక్తితోనే గెలుపొందెదము. కోటి మంది సైతానులు ఎదురొచ్చినా యేసుక్రీస్తు శక్తితోనే గెలుపొందెదము.
దైవవాక్కు బీజానికి పుట్టిన మనము.
ఇవి ఈనాటి విశేషాలు. మరిన్ని విశేషాలతో వచ్చే వారం కలుసుకుందాం. చూస్తూనే ఉండండి రేడియో వైరతాస్ ఆసియా తెలుగు. మీ బండి Arvind స్టాన్లీ.